పైన పెట్టేస్తారు.
హ్మ్.
ఇక వాళ్ళు కోర్టుల చుట్టూ తిరిగి నిరూపించుకునేటికి ఎన్నేళ్ళు పడుతుంది?
అవును. హ్మ్.
అక్కడ ఏదన్నా టీడీపీ మీటింగ్ జరుగుతుందంటే వైసీపీ వాడు ఉండాలంటే భయపడాల్సి వస్తుంది.
హ్మ్.
ఇక ఈ దరిద్రం కంటే ఊళ్ళల్లో ఉండటం కంటే హైదరాబాద్ పోయి బతకడం బెటర్ అన్నటువంటి రూట్లోకి వచ్చేసారు.
అవును. హ్మ్.
అందుకని హైదరాబాద్లో విపరీతంగా ఉంటున్నారు. ఇంతకుముందు jagan ఉన్న టైంలో తెలుగుదేశం వాళ్ళు వెళ్ళేవాడు, ఇప్పుడు వైసీపీ వాళ్ళు వెళ్తున్నారు.
హ్మ్. అది. హ్మ్.
ఈ ఇంపాక్ట్ ఏమవుతుంది అలాంటి టైంలో అంటే, మీకు మామూలు టైంలో ఉండే ఫీలింగ్ కంటే కూడా ఒక బాధితులుగా ఉన్నప్పుడు మనల్ని ఆదుకునేవాడు ఒకడు, మన నాయకుడు ఒకడు అనేటటువంటి ఫీలింగ్ వస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
నేను నిన్న మొన్న హైదరాబాద్ వెళ్ళాను ఈ వీక్.
హ్మ్.
వెళ్ళినప్పుడు చూసినప్పుడు నాకు అనిపించింది ఏంటి అంటే, ఆ నాయకులు మాట్లాడిన మాట, అంటే ఆయన వెళ్ళిన రోజు నేను లేను, తర్వాత రోజున వెళ్ళాను నేను.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ ఇద్దరు నాయకులు అడిగారు, తర్వాత 2 రోజుల తర్వాత వెళ్ళాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ నాయకులు ఏంటి అసలు jaganకి ఈ స్థాయిలో, మా హైదరాబాద్లో బీఆర్ఎస్కి రాలేదు, కాంగ్రెస్కి రావట్లేదు అంత జనం, మేము కొట్టుకు చేస్తున్నాం తీసుకోవడానికి, అతనికి ఎందుకు వస్తున్నారు అంతమంది అన్నట్టు.
అవును. హ్మ్. అవును. హ్మ్.
అంటే నేను ఇంకోటి ఆ మాట అన్న ఒక నాయకుడు అన్న పదం ఏంటంటే, జనం రావడం కాదు, వాళ్ళ ఫేసుల్లో ఎమోషన్, ఒక టెంపర్మెంట్ కనబడుతోంది, విపరీతమైన ఆరాధన కనబడుతోంది, అదెందుకు వస్తుంది అంటున్నాడు.
హ్మ్. హ్మ్. అది. అవును. హ్మ్. jagan మీద భక్తి. హ్మ్.
మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే, మొన్న ఎలక్షన్స్లో ప్రతి ఒక్కళ్ళు కూడా, ఇప్పుడు మనకి రాజుగారి ఇంట్లో పెళ్ళికి నీళ్ళ బిందె పాల బిందె అని సామెత ఉంది కదా, అందరు తలకు చొక్క నీళ్ళు పోయి పాలు పోయంటారు అంటే అందరూ నీళ్లు పోస్తే చివరికని, అట్లాగా ఎవడికి వాడు నేను ఓటేయకపోయినా గెలుస్తాడు jagan, నేను నలుగురు చేత ఓట్లు వేయించకపోయినా గెలుస్తాడు jagan, కానీ నా ఏరియాలో నా సత్తా తెలియాలంటే నేను
హ్మ్. హ్మ్. అవును. అవును. అందరూ నీళ్ళే పోత్తారు. హ్మ్. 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 చివరికి నీళ్ళే ఉంటాయి. హ్మ్. హ్మ్. హ్మ్.